నెక్స్ట్ శ్రీమతి చేస్తూ వారికి ఈ సత్కారాన్ని స్వీకరించినందుకు అభినందనలు, వందనాలు.
బి బీసీ అగ్రవర్ణాల వాళ్ళు అంటే రెడ్లు భూములు నిర్మించుకుంటూ బాగా సంపాదించుకుంటూ ఎంతో కాలము మంచిగా వాళ్ళు భయపడి మనం బాగా ఏం చేయాలో చెప్పండి.
సంక్షేమ సంఘం అధ్యక్షులు డాక్టర్ వెంకట్రావు యాదవ్ గారిని మరి ఇవాళ మహిళా రంగాన్ని మధ్య అట్లాగే రాష్ట్ర ప్రచార కమిటీ సభ్యులుగా ఉన్నటువంటి ఒక చక్కటి కార్యకర్తగా ఉన్నటువంటి మన ప్రొద్దుటూరు బీసీ సమాఖ్య ప్రధాన కార్యదర్శి శ్రీ బివి రమణరాజు గారిని వేదికపైకి స్వాగతిస్తున్నాను. మీ అందరి చప్పట్ల మధ్య ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని మా గంగరాజు గారి ప్రార్థనతో ప్రారంభించవలసిందిగా నేను
హరే కృష్ణ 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 హరే హరే, రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే. అందరికీ ధన్యవాదాలు. బీసీల రాజ్యాధికారం కోసం మరో స్వాతంత్ర పోరాట రథయాత్ర ప్రొద్దుటూరు సభకి సభా నిర్వాహకులు ప్రభు కుమార్ గారికి, అలాగే ఈనాటి ఈ కార్యక్రమానికి సీనియర్ నాయకులు పెద్దలు డాక్టర్ లక్ష్మీ నర్స నర్సయ్య గారికి, అట్లాగే ప్రముఖ న్యాయవాది సరళాదేవి గారికి, బీసీ నాయకురాలు నూకాలమ్మ గారికి, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గురుమూర్తి గారికి, దుర్గారావు గారికి, కనసరి లక్ష్మణరావు గారికి, మాతో పాటు మరి మరో ఇద్దరు సుధాకర్ గారు, కృష్ణ గారు, వంటి సుభాన్దేవి గారు, ఆమె గారు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కార్యక్రమాలు జరిగినా కూడా అన్ని కార్యక్రమాల్లో పాల్గొని, అలాగే లక్ష్మీదేవి గారికి రాజ్యాధికారం కోసం మరో స్వాతంత్ర పోరాట రథయాత్ర అంటే ఈ బీసీల రాజ్యాధికారం కోసం మరో స్వాతంత్రం అని ఎందుకు పెట్టవలసి వచ్చిందంటే, మన దేశానికి స్వాతంత్రం వచ్చి ఇప్పటికే సుమారు డెబ్బై ఆరు సంవత్సరాలు గడిచింది. అయినప్పటికీ కూడా సామాజిక న్యాయం జరగట్లేదు మనకి. ఈ దేశంలో అరవై శాతం అంటే సుమారుగా నూట నలభై కోట్ల భారతదేశ జనాభాలో డెబ్బై కోట్ల జనాభా ఉన్నారు భారతదేశం మొత్తం మీద. ఇంత జనాభా ఉండి కూడా మరి రాజ్యాధికారం బీసీలకి ఏ రాష్ట్రాల్లో కూడా జనాభా దామాషా ప్రకారం బీసీలకి రాజ్యాధికారం అందట్లేదు. ఉదాహరణకు మన ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే ఈ రోజు వరకు కూడా నాలుగైదు కులాలే మార్చి మార్చి ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. కీలకంగా ముఖ్యమంత్రితో పాటు కీలకమైన పదవులన్నీ కూడా వారి కులానికి సంబంధించి, అంటే వారి సామాజిక వర్గానికి సంబంధించి ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా మేము ఏ పార్టీకి సపోర్టుగా లేము, మేము ముఖ్యంగా బీసీలకు రాజ్యాధికారం అనే అంశం మీదే మేము ఈ రథయాత్ర చేస్తున్నాం. కాబట్టి అంటే ఆ రెండు మూడు సామాజిక వర్గాలు ఏ ప్రభుత్వం అధికారం వచ్చినా వారి కులానికే ప్రాధాన్యత ఇస్తున్నారు. మరి ఈ రాష్ట్రంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అనేక కులాలు ఉన్నాయి. ఈ కులాలకు ఎక్కడ ప్రాధాన్యత లేదు. నామమాత్రం ఒక్కో కులానికి, అంటే మేజర్గా ఉండే ముస్లింకి ఒక మంత్రి పదవి, బీసీలో రెండు మూడు కులానికి కొన్ని మంత్రి పదవులు ఇట్లా ఇస్తున్నారు. బీసీలో నూట నలభై కులాలు ఉన్నాయి. ఈ రోజు కూడా కనీసం అసెంబ్లీ, పార్లమెంటు భవనాలు తొక్కిన సందర్భం లేదు బీసీ. దాదాపు వంద కులాల పైన ఉదాహరణకి ఈ జిల్లాలో చూసుకుంటే ఇప్పటికి కూడా నాకు తెలిసి ఒక్క బీసీ ఎమ్మెల్యే అయిన సందర్భం ఒక్కటే ఒకటి కూడా అయినట్టు లేదు. కడప జిల్లా తీసుకుంటే ఒక్క ఎమ్మెల్సీ నాకు తెలిసి యాదవ్ సామాజిక వర్గం రమేష్ యాదవ్ గారికి ఒకటి ఇచ్చారు. ఇదే ఈ ప్రొద్దుటూరు సంబంధించి. అంటే స్వాతంత్రం వచ్చే డెబ్బై ఆరు డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతుంటే మరి ముఖ్యమంత్రులుగా వాళ్ళే ఉంటున్నారు, మంత్రులుగా వాళ్ళే ఉంటారు, అన్ని కీలకమైన పదవుల్లో వాళ్ళే ఉంటున్నారు. ఇటు ఇప్పుడున్న సామాజిక వర్గం, ఈ ప్రభుత్వంలో ఈ సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఉంటుంది. గతంలో పరిపాలించినటువంటి ఆ ప్రభుత్వంలో కూడా వారి సామాజిక వర్గానికి సంబంధించి కీలక పదవుల్లో ఉంటున్నారు. అంటే ఎవరు ఓట్లతో వాళ్ళకి పదవి వచ్చిందని ఒకసారి వారు ఆలోచించాలి. ఈ ముఖ్యమంత్రులు, ఈ మంత్రులు ఎవరైతే పరిపాలిస్తున్నారో ఎవరి ఓట్లతో వాళ్ళకి అధికారం వచ్చింది, ఈ ప్రజల యొక్క ఓట్లతో అధికారం వచ్చిందనేది మర్చిపోతున్నారు వారు. వాళ్ళకి ముఖ్యమంత్రి అవ్వాలన్నా, మంత్రి అవ్వాలన్నా, ఎంపీ అవ్వాలన్నా మనందరం ఓట్లు వేస్తేనే వాళ్ళు అవుతున్నారు. మనం ఓట్లు వేయకుండా వారికి ఏ పదవి కూడా రాదు. మరి అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. అరే ముఖ్యమంత్రి మనం తీసుకున్నాం, కనీసం కీలకమైన పదవులు అధిక జనాభా ఉన్న బీసీలకు కాస్తన్నా న్యాయం చేద్దామనే ఆలోచన గత ప్రభుత్వానికి లేదు, అంతకుముందు పరిపాలించిన ప్రభుత్వాలకు లేదు, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలకు కూడా లేదు. ఎక్కడుంది సామాజిక న్యాయం?
మనం ఓట్లేసే యంత్రాలుగానే మిగిలిపోతున్నాం తప్ప సామాజిక న్యాయం ఎక్కడుంది? ఆలోచన చేయాలి ఈ ప్రభుత్వం పరిపాలించే నాయకులు. అందుకని మేము ఈ యొక్క రథయాత్రలు చేపట్టాం. ఈ రథయాత్ర శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుండి మొదలుపెట్టి ఈనాడు కడప జిల్లా ప్రొద్దుటూరుకి రావడం జరిగింది. విశేషమైన బీసీ జనాభాతోటి అశేష జనవాహినితోటి రథయాత్ర మరి విజయవంతం చేసుకుంటూ వచ్చాం. ఇదే రథయాత్ర చివరిగా మరి ముగింపు సభ శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఫిబ్రవరి నాలుగవ తారీఖున భారీ బహిరంగ సభ అక్కడ నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా మా యొక్క డిమాండ్లు ఏంటంటే దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు రెండు వందల డెబ్బై ఐదు పార్లమెంటు స్థానాలు బీసీలకు కేటాయించాలనేది ప్రధాన జాతీయ పార్టీలకు డిమాండ్. అలాగే చట్ట సభల్లో యాభై శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి. ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ ప్రకటించారు కాబట్టి వారికి న్యాయం జరుగుతుంది. మరి ఆనాడు నుంచి నేటి వరకు కూడా బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు లేకపోవడం వల్ల తీవ్రమైన అన్యాయం జరుగుతుంది దేశవ్యాప్తంగా. అందుకనే చట్టసభల్లో రిజర్వేషన్ ఏర్పాటు చేయాలని మరి మొన్న ప్రకటించినటువంటి మహిళా రిజర్వేషన్ ఒక విధంగా చెప్పాలంటే మహిళలు ఒక ఎంపీగా పోటీ చేయగలరా, ఒక ఎమ్మెల్యేగా పోటీ చేయగలరా? బీసీ మహిళలు యాభై శాతం మరి మహిళలకు రిజర్వేషన్ పెడుతున్నారు. అందులో బీసీ మహిళలు కూడా సబ్ కోటా పెట్టి బీసీ మహిళా రిజర్వేషన్ పెట్టాలని చెప్పేసి అనేక దశాబ్దాలుగా బీసీ నాయకులు పోరాటాలు చేస్తున్నా సరే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా బీసీ మహిళలకు సబ్ కోటా పెట్టమని చెప్పేసి పార్లమెంటులో మహిళా బిల్లును కూడా చించివేయడం జరిగింది. ఆపి మరి నిన్న ప్రకటించారు బీజేపీ. నరేంద్ర మోడీ గారు ఒక బీసీ ప్రధాని అయ్యుండి కూడా ఆయన కనీసం బీసీ మహిళలకి సబ్ కోటా పెట్టాలనే ఆలోచన కూడా లేదు ఈ యొక్క బీసీ నరేంద్ర మోడీ గారికి. ఆయన ఒక విధంగా చెప్పాలంటే వైశ్య సమాజానికి సంబంధించినటువంటి వైశ్య కులానికి సంబంధించినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ. బీసీ అంటే మధ్యలో బీసీలో చేర్చారు, అయినా కూడా బీసీల మీద ఆయనకి ఎటువంటి ప్రేమ లేదు. కనుకనే ఆయన ఓసీలకి, ఈరోజు దేశాన్ని పరిపాలిస్తున్నది ఓసీలు అయితే ఓసీలకి పది శాతం విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు ప్రకటించారు. ఎంత అధర్మం! వాళ్ళు ఉన్నది పది పదిహేను శాతం, వాళ్ళకి పదిహేను శాతం మళ్ళీ రిజర్వేషన్లు ఎక్కడ యాజిటేషన్ చేయలేదు, ధర్నాలు చేయలేదు. మరి ఓసీలకి పది శాతం రిజర్వేషన్ ప్రకటించాలంటే ఈ యొక్క నరేంద్ర మోడీ ఏమని చెప్పాలి? ఈ యొక్క మోడీ గురించి కాంగ్రెస్ కంటే అత్యంత దారుణమైన వ్యక్తిగా మోడీని మనందరూ కూడా ఆలోచించాలి. ఆనాడు కాంగ్రెస్ ఎంత ద్రోహం చేసిందో ఈనాడు అంతకంటే ఎక్కువ మోడీ కూడా మన బీసీలకి ద్రోహం చేస్తున్నాడని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి ఇంత అన్యాయం జరుగుతుంది. అలాగే మరి ఆనాడు ఎస్సీ ఎస్టీల కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అట్రాసిటీ పెట్టారు. ఎందుకంటే కులం పేరుతో ఎస్సీ ఎస్టీల్ని దాడులు చేస్తున్నారు, కులాల పేరుతో అవమానిస్తున్నారని చెప్పేసి. మరి ఎస్సీ ఎస్టీలు అయితే ఈనాటి కూడా అట్రాసిటీతో ఎంతో కొంత రక్షణ కల్పిస్తున్నారు. బీసీలకు ఎవరు రక్షణ కల్పిస్తున్నారు? ఈరోజు బీసీల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. అగ్రవర్ణాలు పొలం గట్ల మీద మరి పశువులు తోలుకెళ్లే చోట కానివ్వండి, అనేక సందర్భాల్లో గ్రామాల్లో బడుగు బలహీన వర్గాల మీద తీవ్రమైన దాడులు చేస్తూ కులాల పేరుతో అవమానిస్తూ చేస్తూ ఉన్నారు అగ్రవర్ణాలు. మరి అట్రాసిటీ చట్టం ముందు అదే విధంగా బీసీలకు కూడా బీసీ అట్రాసిటీ చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి కూడా మీ సందర్భంగా ఈ రథయాత్ర డిమాండ్ చేస్తున్నాం. అలాగే మరి కుల గణన దేశవ్యాప్తంగా మూవ్మెంట్ చేస్తా ఉన్నారు బీసీలు. ఈరోజు అన్ని రాష్ట్రాల్లో కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. కుల గణన చేయండి, మేమెంతో మాకు తెలియజేయండి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మరి బీహార్ నుంచి కూడా ఢిల్లీ వరకు కూడా పాదయాత్ర చేశారు. బీహార్ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి తేజస్వి యాదవ్, అదేవిధంగా అనేక రాష్ట్రాల్లో కూడా కులగణన చేపట్టాలని ఉద్యమాలు చేస్తున్నారు. అయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం బీసీల యొక్క లెక్క తేలిస్తే వీళ్ళ యొక్క జనాభా దామాషా ప్రకారం వీళ్ళకి సీట్లు ఇవ్వాలి, పదవులు ఇవ్వాల్సి వస్తుందని చెప్పేసి దాన్ని కూడా తొక్కిపెట్టి ఉన్నారు ఈనాటి బీజేపీ ప్రభుత్వం. అందుకనే మేము చేసి చూపిస్తామని చెప్పేసి ఒక బీసీ ముఖ్యమంత్రి బీహార్ నితీష్ కుమార్ గారు ఆయన ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి రాష్ట్ర సంపదతో ఆ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా బీసీల యొక్క కుల గణన చేపట్టి ఆ రాష్ట్రంలో అరవై మూడు శాతం బీసీలు ఉన్నారు అని చెప్పేసి మరి దేశాన్ని మొత్తాన్ని కూడా చాటి చెప్పారు. అదే ఉదాహరణ తీసుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా బీహార్ తరహాలో మేము కూడా ఈ రాష్ట్రంలో కులగణన చేస్తామని చెప్పేసి ఈ రోజు నుంచి కులగణన చేపడతామని చెప్పేసి కూడా మొదలు పెట్టారు. ఈ రోజు నుంచి వారికి ఈ సభ ద్వారా, ఈ రథయాత్ర ద్వారా మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు కులగణన చేపట్టి ఈ రాష్ట్రంలో జనాభా దామాషా ప్రకారం బీసీలకు తొంభై అసెంబ్లీ స్థానాలు, పదమూడు పార్లమెంటు స్థానాలు, అలాగే గతంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు ఉండేవి. ఆ యొక్క ముప్పై నాలుగు రిజర్వే ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లని గత స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇరవై నాలుగు శాతాన్ని కుదించారు. కాబట్టి జనాభా దామాషా ప్రకారం మాకు కనీసం యాభై శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ప్రకటించాలి. అరవై శాతం ఉన్న బీసీలు కనీసం యాభై శాతం రిజర్వేషన్ ప్రకటించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చట్టం చేసి దాన్ని కొనసాగించాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతా ఉన్నాం. అదే విధంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా మరి రేపు జరగబోయేటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలు కూడా తొంభై అసెంబ్లీ స్థానాలు, పదమూడు పార్లమెంట్ స్థానాలు కేటాయించాలి. దాంతోపాటు ఈ రాష్ట్రంలో నామినేటెడ్ పదవుల్లో కూడా అన్ని కుల సామాజిక వర్గాలకి జనాభా దామాషా ప్రకారం నామినేటెడ్ పదవుల్లో కూడా వారికి మంచి స్థానం కల్పించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. రాబోయే ఎన్నికల్లో బీసీలు ఎక్కడ పోటీ చేసినా అరవై శాతం ఉండి కూడా బీసీ అభ్యర్థులు మనం గెలిపించుకోలేకపోతున్నామంటే ఒక విధంగా మనలోనే లోపం ఉంది. బీసీలందరూ కూడా ఈరోజు ఏ పార్టీ అధికారంలోకి రావాలన్నా కూటమిగా ఏర్పడుతున్నారు. మొన్న రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసి తెలుగుదేశం ఓడిపోయిందని చెప్పేసి మళ్ళీ ఈరోజు ఏం చేస్తుంది కూటమి, జనసేన బీజేపీతో ఇంకా పెట్టుకోలేదు కాబట్టి జనసేన టీడీపీ రెండు కూటమిగా పోటీ చేస్తేనే మరి ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీని తట్టుకొని గెలవగలమని చెప్పేసి కూటమిగా ఏర్పడ్డారు. అలాగే భారతదేశంలో గత నలభై సంవత్సరాలుగా ఆనాడు నేషనల్ ఫ్రంట్ కానివ్వండి, జనతా దళ్ కానివ్వండి, వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కానివ్వండి, అలాగే యూపీఏ మన్మోహన్ సింగ్ ప్రధాన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కానివ్వండి, వీళ్ళందరూ కూడా కూటమిగా ఏర్పడి దేశాన్ని పరిపాలిస్తున్నారు. ఇప్పుడున్నటువంటి బీజేపీ కూడా కూటమిలోనే ఉంది, ఎన్డీఏ పరిపాలనలో. అలాగే మనము కూడా బీసీలందరూ కూడా ఒక కూటమిగా ఏర్పడి ఖచ్చితంగా మనం ఒక బీసీ అభ్యర్థిని పెట్టి పోటీ చేస్తే ఇంకొక అభ్యర్థి గెలిచే ఛాన్సే లేదు. ఆ రకంగా అన్ని కులాలు కూడా ప్రేమపూర్వకంగా బీసీలందరూ కూడా కూటమిగా ఏర్పడి వీరందరూ కూడా బీసీలు రాజ్యాధికారం మనకు అది త్వరలోనే వస్తుందని చెప్పేసి కూడా మనం పోరాటాలు చేయవసరం లేదు, యాత్రలు చేయాల్సిన అవసరం లేదు. బీసీలంతా కూటమిగా ఏర్పడి ఈ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో గతంలో అంటే విద్య లేకపోవడం వల్ల మరి ఎమ్మెల్యే ఎంపీలుగా కానివ్వండి రాజకీయంగా ముందుకు రాలేకపోయారు. ఈరోజు ప్రభుత్వమే డబ్బిచ్చేసి చదివిస్తుంది. కాబట్టి రాబోయే రోజులన్నా ఖచ్చితంగా బీసీలకు ఇప్పుడు ఉన్నటువంటి మీ పిల్లలకైనా మంచి అవకాశాలు ఉంటాయి. కూటమిగా ఏర్పడండి, రాజ్యాధికారాన్ని సాధించండి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
సుమారుగా బీసీలు, బడుగు బలహీన వర్గాలు, పేద ప్రజలు ఎక్కువగా ఉన్నటువంటి వంద నియోజకవర్గాల్ని ఎంచుకొని తొంభై మూడు నియోజకవర్గాలు పూర్తి చేసుకొని తొంభై నాలుగో నియోజకవర్గంగా ఈరోజు ప్రొద్దుటూరులోకి అడుగుపెట్టడం జరిగింది. ఏ రంగంలో చూసినా బీసీలే సగభాగం ఉంటారు. అది ఉద్యోగ రంగం అవ్వచ్చు, విద్యా రంగం రంగం అవ్వచ్చు, కార్మిక కర్షక ఏ రంగం అయినా సరే బీసీలే సగభాగం ఉంటారు. ఖచ్చితంగా మా బ్రతుకులు మార్చడానికి వచ్చే నాయకులు వచ్చారు అని చెప్పి ఘనంగా స్వాగతం పలికి పంపిస్తున్నారు. ఈ చోట కూడా బీసీలకు ఉన్నటువంటి సమస్యలు, ఇబ్బందులు, వాళ్ళకున్న కష్టాలు తెలుసుకొని ఆ కష్టాలన్నింటినీ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తూ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తూ వాటి పరిష్కారానికి కృషి చేస్తున్నారు. అలాగే సర్పంచులుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా, వార్డు మెంబర్లుగా, కౌన్సిలర్లుగా చూడాలనే ఏకైక ఆశయంతో ఏ స్వార్థం లేకుండా, కుల, మత, ప్రాంతీయ పార్టీ భేదం లేకుండా బడుగుల జీవితాల్లో వెలుగులు నింపాలని ఏకైక ఆశయంతో రథయాత్ర చేస్తూ ఈరోజు ప్రొద్దుటూరుకి రావడం జరిగింది. తొంభై నాలుగు నియోజకవర్గాలు పూర్తయ్యాయి. ఇక ఆరు నియోజకవర్గాలే మిగిలి ఉన్నాయి. తర్వాత రేపు ఫిబ్రవరి నాలుగో తారీఖు భారీ బహిరంగ సభ, ముగింపు సభ, రథయాత్ర ముగింపు సభ తిరుపతిలో ఇందిరా గ్రౌండ్స్ లో జరుగుతుంది. కాబట్టి ఈ జరగబోయే సభకు ఎనిమిది రాష్ట్రాల నుంచి ముఖ్య బీసీ నేతలు వస్తారు. అలాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్య రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి బీసీ నేతలు అటెండ్ అవుతారు. ఆ సభకి మీ అందరూ కూడా వచ్చి ఆ సభని విజయవంతం చేస్తే ఖచ్చితంగా బీసీలు చైతన్యవంతులయ్యారు, యూనిటీగా ఉన్నారనే విషయం అందరికీ తెలుస్తుందని మీ అందరినీ కూడా రేపు రానున్న తిరుపతి సభకు ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వెంకటరావు గారికి, నూకాలమ్మ గారికి, లక్ష్మణరావు గారికి, ఢిల్లీ ఏపీ భవన్ ఇన్ఛార్జి సరళాదేవి గారికి, సోమా లక్ష్మీనరసయ్య గారికి హృదయపూర్వక నియోజకవర్గ వర్గాల వారీగా మన లాకా వెంకటరావు గారు, మా రాష్ట్ర అధ్యక్షులు నూకాలమ్మ గారు ఎంతో కష్టించి ఒక వ్యూహం ప్రకారము బీసీలో మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అయింది. ఈ డెబ్బై ఏడు సంవత్సరాలలో మనకు ఓసీ నాయకులు ఏం చేస్తున్నారంటే ఆ నూరా ముందుకు నూరా ముందుకని అప్పటికప్పుడు అత్తరు తల్లి పని కట్టుకొని మన వాళ్ళ పక్కన చినిగిన విత్తనాలు తిన్న పని ఉన్నారు. ఈ దినము మన వాళ్ళు బీసీలంతా డెవలప్ అయ్యి ఎడ్యుకేషన్ అయితేనేమి, ఉద్యోగాలలో అయితేనేమి, రాజకీయ రంగంలో అయితేనేమి, భవిష్యత్తు భవిష్యత్తులో వారు ఉన్నతి కనపడాలా. ఇప్పటికంటే మనము కూడా మనకు సీటు బీసీలకు సీటు ఇవ్వాలంటే కనుక ఈ రోజు వేసిన విత్తనం చెత్త అయింది. ఇది మానైన తర్వాత మనకు ఇదే నాయకులు మనం పోయి అయ్యా నేను ఎమ్మెల్యే గారు నాకు టికెట్ ఇవ్వండి అని అడగాల్సిన పరిస్థితి లేదు. మనమే కష్టపడి మనం అసెంబ్లీలో లోక్సభలో పాలు చేసుకునేమంటే మన బీసీ చట్ట ప్రకారము వాళ్ళు మన దగ్గరికి బంగపోతా మన దగ్గరికి వస్తారని నేను విన్నవించుకుంటున్నాను.
బీసీల రథయాత్ర, బీసీల రాజ్యాధికారం రథయాత్ర ఇది చేయాల్సిందే. ప్రస్తుత కాలంలో చేయాల్సిన అవసరం అయితే ఉంది. అయితే పెద్దలకు సూచన, సభతో పాటు బీసీలు కలుపుకుంటూ గవర్నమెంట్తో పోరాడి రిజర్వేషన్ చేయించాల్సిన అవసరం ఉంది సార్. దయచేసి ఇది ఆ పద్ధతిగా ఆలోచన చేయాలని కోరుతున్నాను. ఇక సెంట్రల్ గవర్నమెంట్ జనగణన చేస్తూ ఉంది. మాకు రావాల్సిన మాట వచ్చేటట్లుగా ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఈ సభాపూర్వకంగా పెద్దల ద్వారా డిమాండ్ చేస్తున్నాను. ఇక బీసీ సంఘాలకు వచ్చిన విన్నపం, రాష్ట్రంలో ఉన్న బీసీ సంఘాలు కానీ మన పొద్దున్న సంఘం కానీ ఎక్కడైనా సరే ఈ వాతావరణం అయిన తర్వాత కూడా సంపాదించుకున్న ఫలితాలు జరగబోయే రోజుల్లో బీసీ సంఘం ద్వారా ప్రతి ఏరియాలో మన వాళ్ళ బీసీ కమిటీలను వీధి కమిటీలుగా కొంత నిర్ణయం చేసి ప్రతి వీధికి, ప్రతి ఏరియాకు, ప్రతి వార్డుకు, ప్రతి గ్రామానికి కూడా కొందరు సభ్యులుగా కేటాయించి వాళ్ళ ద్వారా ఆ ఏరియాలో ఉన్న మన బీసీ కులస్తులందరికీ మన సంఘం ద్వారా ఏదో చేదోడు వాదోడుగా చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఆ దిశగా ఆలోచన చేసి సంఘ సభ్యులందరూ ముందుకు పోవాలని కోరుకుంటూ.
రాష్ట్ర ప్రెసిడెంట్ లాకా వెంకటరావు గారికి, అట్లే జాతీయ బీసీ సంక్షేమ సంఘం మహిళా అధ్యక్షురాలు ఇన్ఛార్జ్ నూకాలమ్మ గారికి, రాష్ట్ర ప్రచార కార్యదర్శి అన్నగారు లక్ష్మణరావు గారికి, పెద్దలకు, సభాస్థలిలో ఆశీర్వాదైన బీసీ సంఘ నాయకులు వందనం, అభివందనం, పాదాభివందనం. ఈరోజు డిసెంబర్ ఏడవ తేదీ నుంచి లాకా వెంకటరావు గారి సారథ్యంలో బీసీల మరో స్వతంత్ర పోరాటం, అంటే బీసీలకు న్యాయం స్వాతంత్రం వచ్చిన నుంచి నేటి వరకు డెబ్బై ఐదు సంవత్సరాలైనా ఏ విధమైన ప్రయోజనాలు మనకు జరగలేదు. ఎంతసేపు ఉన్నా అరాకొరా ప్రయోజనాలు తప్ప ఇంకా ఏమీ మనము పొందలేదు. దానిలో మనకు పనిముట్లు ఇస్తారు, పప్పు బెల్లాలు మాత్రం ఇస్తారు. దాని తప్ప మనకు ఏ విధమైన ప్రయోజనాలు కలగలేదనే ఉద్దేశంలో మనం ఎంతమంది ఉన్నామో, మన జనాభా ఎంతో అంత జనాభా మనకు బీసీలకు ప్రాధాన్యత ఇవ్వాలనే ఒక దృఢ తరఫున శాసనసభలో తొంభై శాసనసభ స్థానాలు, పదమూడు ఎంపీ స్థానాలు డిమాండ్ చేస్తూ, అదేవిధంగా బీసీ మహిళలకు సపరేట్ సబ్ కోటా, అంటే బీసీ మహిళా కోటా కోటాను నిర్ణయించాలనే ఒక డిమాండ్తో, మామూలుగా ఎస్సీ ఎస్టీ ఏ విధంగా అయితే అశాస్త్రీయ చట్టం ఉందో అదేవిధంగా బీసీలకు కూడా ఆ చట్ట పరిధిలోకి తీసుకోవాలనే ప్రధానమైన డిమాండ్తో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.